మరి నాలుగైదంటే మ్యాటర్ లేదనుకుంటున్నాను. గులాబ్ జామున్ గలగలాడిపోతాయి బాబు.
ఏవే లేదంటే
ఈ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, రూమ్కి వెళ్ళక చేద్దాం.
నాతోరా.
ఇక చూసి గైస్, ఓ నాతో రా అంటే నాతో రా అంటుంది, నాతో రా అంటే ఓ. హలో బైసన్ గర్ల్స్, నేను Rajuontariporatam. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నా అన్న, నీకు శుభాకాంక్షలు అన్న. అన్నగారు నమస్తే.
ధన్యవాదాలు, thank you.
ఇప్పుడు మరి బలేల్ రాని లక్ష్మి గారు తీసుకురాకుండా వీళ్ళిద్దరితో నీకు సంబంధం ఏంది బ్రో?
ఇద్దరు ఫ్రెండ్స్ సరదా కేక్ కట్ చేస్తుంటే వచ్చారు.
చెప్పాలా ఏం సంబంధము?
అంటే వీళ్ళిద్దరు ఏం సంబంధం?
కత్తికి బొచ్చుకున్న సంబంధం.
ఇప్పుడు వీళ్ళిద్దరు ఎందుకు తీసుకొచ్చినావు ఫస్ట్ ఆఫ్ ఆల్? ఆమెను ఎందుకు ఆమెకు విడాకులు ఇచ్చినా మనం దూరం వెళ్ళగొట్టినవాట కదా, వీళ్ళిద్దరు నాకు కట్టుకున్నావా?
ఎవరిని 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 పంపించావు? ఎవరిని?
బడేలు బడేలు
ఓహో, మన బడేలు రాని.
అంటే బలేల్ రాని మీ ఇద్దరు చేపట్ట విడాకులు ఇచ్చిపోయింది అడగా నాకు ఈ రోజున.
అంతే అంతే, నువ్వు ఎలాగనుకుంటే అలాగే.
ఏ నీకు తెలీదా, మొన్నే పెళ్లి జరిగింది, పెళ్లి వీడియో చేశారు, మొత్తం ధూమ్ ధామ్సే అంతా జరిగింది. ఎటు పోయినావు నువ్వు?
ఎందుకు మీరు ఈ రోజు ఎందుకు లేదు బలేల్ రాని మీతోని
విడాకులు ఇచ్చానని చెప్పాను.
విడాకులు ఇచ్చి? అంటే వీళ్ళిద్దరు చేపట్టి ఇచ్చినావా లేకపోతే వీళ్ళిద్దరితో నీకు సంబంధం ఏంది ఫస్ట్ ఆఫ్ ఆల్? అది కావాలి నాకు పాయింట్.
పెద్ద ఫ్రెండ్, చిన్న ఫ్రెండ్,
ఫ్రెండా వీళ్ళు? మరి ఫ్రెండ్ కదా అని బలేల్ రాని అంటుంది అక్కడ, ఎంతవరకు నిజం ఇది?
ఫ్రెండే ఫ్రెండే.
ఫ్రెండ్ కాదని అంటుంది అక్కడ, కంప్లైంట్ ఇస్తుంది మాకు.
మేము చేసిన వీడియోలు ప్రూఫ్లన్నీ ఉన్నాయి.
సరే ఓకే, ఫ్రెండ్ కాదు, పెద్దదో వైపు చిన్నదో వైపు అనుకోనివ్వండి, పర్లేదు, మాకే పోయేది ఉంది.
అంటే ముగ్గురా మీకు? ముగ్గురా మీకు?
ఆయనకి ఇద్దరు,
అంటే బలేల్ రాని గురించి మీ ఇద్దరు ఏం చెప్తారు?
ఆయనకి ఇద్దరు.
ఆగా ఓ my God, lucky గారు ఇక్కడ ఏమైనా సెలబ్రిటీ, యూట్యూబ్ సెలబ్రిటీ అసలు గాయస్ ఈ రోజున మరి లక్ష్మి గారు తొక్కేసులు వీళ్ళిద్దరు కలిపి ఆమె జీవితం లేకుండా చేసిన వీళ్ళిద్దరే.
ఆమె వెనక నుంచి, ఈయన వెనక నుంచి ఉంటుందిలే.
ఆవిడ్ని ఆహా లక్ష్మమ్మని ఎవరు తొక్కలేరు, ఆవిడ మటుకు ఆవిడ ఎప్పుడు పైకి వెళ్తానే ఉంటది. ఈ బడేల్ని కూడా ఎవడు తొక్కలేడు, వీళ్ళిద్దరికి ఎవరు విడదీయలేరు, ఎవరు కంటెంట్ వాళ్ళకు ఉంటది. మొన్నే పెళ్లి వీడియోలు అల్లి ఈయన చేశారు, నీ కళ్ళు కనబడతలేవా?
మరి ఈ రోజు ఇక్కడ ఎందుకు లేదు ఆమె? అంటే మీ ఇద్దరు చేపట్టే రాలేదట కదా,
వీళ్ళిద్దరూ రావద్దన్నారని రాలేదు.
మీ ఇద్దరు రావద్దన్నారా? మీ ఇద్దరి మధ్యలకు ఎందుకు రావకూడదు?
మేమే కొన్ని రోజులు మాకు టైం ఇవ్వమని చెప్పాము, ప్రైవసీ ఇవ్వమని చెప్పాము.
ఎందుకంటే ఆమె ఊర్లో లేదు, ఆమె రెస్ట్ తీసుకుంటుంది, బయటకు వెళ్ళింది, మంచిగా ఊరి నుంచి వచ్చిన.
అంటే రెస్ట్ అంటే మీరు కొట్టి పంపిల్లా, మీరు వార్నింగ్ ఇచ్చి పంపిల్లా,
ఏం లేదు, ప్రేమగా వెళ్ళింది.
ఓ ప్రేమతోని పంపిల్లా మీరు? ఇది ఎంతవరకు నిజం?
అంటే మాకు కూడా కొంచెం ప్రైవసీ ఇవ్వడానికి వెళ్ళింది యాక్చువల్గా.
మీ ఇద్దరికి ప్రవేశ ఇయ్యాలా? ఓ my గాడ్.
చెప్పొచ్చు కదా,
మేము ఫ్రీగా ఉంటాం కోసమనే బడేలు.
మీరేమంటారు బ్రో? మీకు
ఎప్పుడు నోట్లోనే పెట్టుకుంటాం.
ఏం చెప్తున్నావు చెప్పు వాడ.
ఆనందం ఉన్నదా ఇయ్యాల?
ఏంటిది?
ఈరోజు ఆనందంగా ఉన్నదా బ్యాడ్గా ఉన్నదా? మరి మీ ఫస్ట్ మీ వైఫ్ ఆమె లేదు కదా, వీళ్ళిద్దరు తర్వాత వచ్చిళ్ళు.
హ్యాపీగా
అది నేను వెళ్ళానుకో పిచ్చ కొట్టుడు, ఈయన నేను ఇద్దరిని ఉడికించి కొడుతుంది.
మరి చూసిలా గాయస్, మరి ఈ రోజు నిజాలు మాట్లాడుతుంటే వీళ్ళు నాకు వార్నింగ్ ఇస్తారు గాయస్. ఇంతవరకు నిజం ఇది బ్రో? చెప్పు నువ్వు, వీళ్ళిద్దరితో ఆనందం ఉన్నదా నీకు లేదా?
నిజం అంటే నిజం. నువ్వు ఎలా అనుకుంటే అలాగా, నువ్వు ఎలా రాసుకుంటే అలా రాసుకో.
వీళ్ళిద్దరితో నీకు ఆనందం ఉన్నదా లేదా?
మేము మాత్రం బెస్ట్ ఫ్రెండ్స్,
చెప్పు ఆనందం అని చాలా.
Full happy.
Friends కాదని అంటారు మరి వీళ్ళిద్దరు, లక్కీ గారు మేడం గారు.
మేమిద్దరమే కాదు, ఇంకా నలుగురు వచ్చినా కానీ ఆయన చేస్తాడు, అందరితో చేస్తాడు, అది తెలుసుకోండి
ఇద్దరు ఫ్రెండ్స్.
అంటే మీరు మీ ఇద్దరా లేకపోతే బలగడానికి కూడా మేనా ఇంకా వచ్చే కొత్త అమ్మాయిలా?
ఫస్ట్. బడేల్ రాణి, నేను, లల్లి, ఇంకా నలుగురు ఐదుగురు 40 మంది.
దివ్య, స్వాతి,
40 మంది ఉన్న ఆ దివ్య, స్వాతి, మిగిలిన అందరూ వస్తారు,
స్వాతి నాయుడిని కూడా నువ్వు యాడ్ చేస్తున్నావు బ్రో దీంట్లో? అంటే స్వాతి నాయుడిని కూడా వదిలిపెట్టవా నువ్వు? ఎందుకు ఇట్లా?
వాళ్ళు మా ఫ్యామిలీ
అందరు లేడీస్ కదా, ఆడవాళ్ళమే కదా, అందరు మీడియాలో ఉన్నాం కదా, అందరిని విడదీయద్దు కదా ఎవరిని కూడా.
అందరితో చేస్తాడండి.
ఓ అంటే అక్రమ సంబంధాలు ఇవి జస్ట్ ఫ్రెండ్స్ లెక్కపోతా మీరు?
ఫ్రెండ్స్ మేము
ఫ్రెండ్స్ రా నాయన, నీ అక్రమ సంబంధాలు
మరి అవి తమరు
అక్రమ సంబంధం పాడగాను.
అగో చూసిలా గాయస్, అగో చూసిలా, ఇద్దరు కలిసి ఆడల మధ్యలో ఒక మగ వ్యక్తి నలిగిపోతాడు, ఇద్దరు కలిసి కొడుతుళ్ళు ఈ రోజున దండేసి.
నీ వీడియో
శోభన్ బాబు ఈయన యాక్చువల్ కదా,
మీరు దండ ఎందుకు వేసిళ్ళు?
రింగ్ ఇదిగో రింగు.
అంటే శోభన్ బాబుకు బలికి
కాదు, జుట్టు లేకపోయినా రింగు తిప్పుతున్నా బడేల్ ఉమ్ముతో పెట్టుకోరు. ఆగు.
అగో చూసిలా గాయస్. అంటే ఇప్పుడు నాకు ఇప్పుడు ఏం నాకు పిస్తుంది మేడం గారండి?
అమ్మో రింగు చేస్తావా?
ఓ రింగాట ఏ హీరో. చూసిలా గాయస్, ముద్దుల యువకుడు.
సో నేనంటే ఎంత ప్రేమ అందరికీ.
చూపి నువ్వు
ఏనా మెసేజ్ బ్రో ఏమన్నా?
మెసేజ్ ఏదో ఒకరితో వేస్ట్ గానే ఒక ఐదుగురు ఆరుగురు ఉంటే అందరికీ బెస్ట్.
పిచ్చ కొట్టుడు కొడతాను నీకు అక్కడ అందరూ.
చూసిలా గాయస్, ఏమంటానంటే ఒక్క అమ్మాయితో
ఫ్రెండ్స్ ఒక ఫ్రెండ్తో బోర్ కొడదు కాబట్టి ఐదుగురు ఆరు ఫ్రెండ్స్ ఉంటే సరదాగా ఎక్కడికైనా తిరగడానికి
వీళ్ళు ఫ్రెండ్ కాదంటారు బ్రో, నిన్ను ఫ్రెండ్ కాదు అంటుళ్ళు వీళ్ళిద్దరు ఇప్పుడు అమ్మాయిలు ఇక్కడ.
ఇగో నువ్వు ఏదనుకున్నా అది కామెంట్లలో ఏం వేసుకున్నా అదే మా మనసులో తెలుసు మేము ఏంటో.
వేసుకోండి వేసుకోండి, ఫుల్గా కామెంట్లు వేసుకోండి.
మీరు ఏంటో
మీరందరూ ఏమనుకున్నా మాకు నో ప్రాబ్లం, మేము ఎవరితోనైనా వీడియో కంటెంట్ పరంగానే మాత్రం చేస్తాము. అక్రమ సంబంధాలు అనుకుంటే అది మీ కర్మ.
కర్మ, మీ ప్రాప్తం, మీ దరిద్రం, మీ తేడా,
చూసి
అంత మీది, ఇగో అంత మీది.
మీ బుర్రలో అక్రమ సంబంధాలు ఉన్నాయి కాబట్టి మీకు అవి గుర్తొస్తుంది.
మీది కెమెరా పోలా బాయ్
చూసిలా కాదు ఈ రోజు మరి దారుణం చేసిన ఇద్దరు గాయస్.
నీ కెమెరా పగలను, నీ కెమెరా.
ఇక చూసి ఇలా కెమెరా పలగమంటుంది, కెమెరా పలగాలంటే శాపం పెడుతుంది గాయస్.
నువ్వు వీడియో అయిపోయినాక నీకు ఉతుకుడే.
ఇగో ఈమె చేతబడి నేర్చుకున్నది, నువ్వు చేతబడి నేర్చుకొని తమరకు నేర్పుతున్నావు చేతబడి ఈమెకు.
ఈమెకి కూడా నేర్పించాను ఆల్రెడీ.
అంటే నీ గురుగారు ఈమె నేను కొంపదీసి.
అవును, మేమిద్దరం గురువులు.
అంటే ఇప్పుడు చేతబడి ఏ విధంగా నేర్పుతారు మీరు లక్కీ గారికి?
నేను చెప్పవే ఎలా నేర్పించాను?
ఆల్రెడీ 2 మంత్రాలు నేర్చుకున్నాను, ఇంకా 4 నేర్చుకోవాలి. వెంటనే నేర్చుకుని వెంటనే ఫస్ట్ రాజు
ఆ రెండు నేర్చుకుని బడేల రాజా మీద ప్రయోగించేసాం కాబట్టి దండేసుకుని మా మధ్యలో నిలబడ్డాడు.
దండేసుకొని పండు పట్టుకొని కూర్చున్నాడు.
అయితే వీళ్ళు మంత్రాలు చేతబడి నేర్చుకొని బలరాని చేతబడి చేసి వెళ్ళగొట్టిల్లాట.
బాబు వీళ్ళేమో పండ్లు కాయలు అంటున్నారు, నాకేం సంబంధం లేదు బాబోయ్,
అది కాదు
పండు లేదా నీకైతే?
అన్నీ ఉన్నాయి.
పని.
ఆ రూమ్కి వెళ్ళాక ఏం చేస్తారు ఊహించుకోండి మీరు.
ఉప్పినట్టు మరి లేదంటున్నావు.
ఉప్పునంటాం చూడు,
ఓహో,
అదేదో ఒకసారి చూపించాలి, లాభం లేదు
గులాబ్ జామ్ ఫస్ట్ ఉన్నాయా తమరకు?
బాబు.
చూపి చూస్తావా?
4 5 ఉన్నారా బాబు,
అగో చూసి ఇంత దారుణ విషయాలు మాట్లాడతా వీళ్ళు. అంటే నీకు మ్యాటర్ ఉన్నా లేని అడుగుతుంది అక్కడ అమ్మాయి.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి,
ఓ ఉంటేనే ఉన్నారు, నీతో లేక ఉన్నారా ఇప్పుడు?
ప్రూఫ్లు కూడా ఉన్నారా నాయన.
గులాబ్ జామున్ ప్రూఫ్.
ఆహా బాగానే ఉన్నది ఇద్దరి కథ. ఏంది కథ?
అప్పుడు ఒకసారి ఆ స్టూడియో మొత్తం లైవ్ వీడియో తెలుసు కదా నీకు.
ఆహా
అయ్యో చాలు, ఇలా వేసుకోండి, అందంగా ఉంది
మా
ఏయ్, ఇది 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 రొమాన్సా? ఇది ప్రేమనా? ఇది ఆనందమా? ఇది ఏం రొమాన్స్?
చూడు.
నేను లావుగున్నాను.
ఆహా, ఇద్దరి ఆడవాళ్ళ మధ్య ముద్దుల మొగడు. ఆహా, ఏంది దారుణం గాయస్.
బాబు నైట్ పని ఉంది, జంప్ చేయాలని. Bye bye.
Bye.
వెళ్తున్నావు ఏంటి? ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడికి వెళ్తానో అడుగుతుళ్ళు.
ఎక్కడికి వెళ్తున్నావురా? మమ్మల్ని వదిలేసి.
ఇలా కొడుతుళ్ళు గాయస్. ఇద్దరి ఆడవాళ్ళు పట్టుకొని ఒక అబ్బాయిని కొడుతుళ్ళు.
మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్తున్నావు?
ఒక బో బో బో, ఎందుకు దెబ్బలు పడుతున్నావు? ఎందుకు దెబ్బలు పడుతున్నావు? ఓ my God, చూసిలా గాయస్ కొడుతుళ్ళు.
చెప్పకుండా ఎక్కడికి వెళ్తున్నాడు సీక్రెట్.
అరే సెల్లి కింద పడ్డది. అబ్బా అబ్బా, అబ్బా, సెల్లి కింద పడ్డది. అరే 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 అరే.
మా దెబ్బలు మట్టుకి పడతాడు, వేరే వాళ్ళు దెబ్బలు కొట్టారు.
అబ్బా అబ్బా, సెల్లి సిరేషన్ గాయస్ చూడండి గాయస్, సెల్లి సిరేషన్ తీసుకుంటాను గాయస్. బో, ఏంది కొట్టుడు, ఏంది దారుణం ఏంది?
వెళ్ళిపోతా అంటే వదలట్లేదు.
అబ్బా, నా సెల్లు పలిగింది గాయస్. ఇగో చూసిలా ఏంది దారుణం. అబ్బా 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 అబ్బా, బాయ్ గాయస్. ఇది గాయస్ కంటెంట్.
చాలేదా?